రంగారెడ్డి జిల్లా ఆమనగల్ మున్సిపాలిటీ పరిధిలో సర్వే నెంబర్ 31లో 3 ఎకరాల 9 గుంటల భూమిని కబ్జా చేసి యథేచ్ఛగా ప్లాట్లను చేసి విక్రయాలు జరుపుతున్నారు. హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిన పట్టించుకోని అధికారులు, డిటిసిపి అధికారులు సైతం నిమ్మకు నీరెత్తినట్లు వివరించడం, రిజిస్ట్రేషన్ కాని భూమిని కూడా ఎల్పీ నెంబర్ ఇవ్వడం, భూ అక్రమాలకు హైకోర్టు ఉత్తర్వులు సైతం లెక్క చేయకుండా పోలీసులు అండతో దురక్రమణ. వెంకట్ కిషన్ తనకు న్యాయం చేయమని అధికారులను వేడుకోవడం జరిగిందని తన ఆవేదన మీడియా ముఖంగా వ్యక్తపరచడం జరిగింది.
ఆ పొలంలో పాతి ఇచ్చేసేసి వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పేసి డిటిసిపి అధికారులు రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి ఏడీ గారికి నోటీస్ ఇమీడియట్గా పంపించడం అనేది. 3 రోజుల్లో ఎమర్జెన్సీ కింద మీరు దాన్ని టేకప్ చేసి 3 రోజుల్లో సర్వే చేసి ఇవ్వమని చెప్పేసి డిటిసిపి నుంచి రంగారెడ్డి జిల్లా కోర్టుకు పంపించడం జరిగింది. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. ఇమీడియట్గా డిఏ గారు, ఏడీ గారు వచ్చి ఇక్కడ సర్వే చేసేసి 3 ఎకరాల 9 గుంటల భూమి కబ్జా అయినట్టుగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అధికారులకు అధికారికంగా. 3.9 guntas encroachment in district town DTCP layout portion Butterfly City developers. ఇది వీళ్ళ హద్దుల ప్రకారం గీసేసినటువంటి భూమి. అయినా ఇది రిపోర్ట్ వచ్చి కూడా దాదాపుగా 6 నెలలు కావస్తుంది. అయినా సరే డిటిసిపి అధికారులు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, కానీ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. మళ్ళీ తెలంగాణ రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం అనే హైకోర్టుకు వీళ్ళు అప్రోచ్ కావడం జరిగింది. హైకోర్టు కూడా ఏమని ఉత్తర్వులు ఇచ్చిందంటే డి గారు వచ్చి మీరు వాళ్ళకు దగ్గరుండి పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి ఫెన్సింగ్ చేసి ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే డిఐ గారు ఈ పలుమార్లు వస్తున్నామని నోటీసులు పంపించినా సరే, డిఐ గారు పలుమార్లు వస్తున్నామని నోటీసులు పంపించినా సరే సమయానికి డిఐ గారిని ఏడీ గారిని బ్లాక్మెయిల్ చేసి ఏదో లెటర్లు రాసి మళ్ళీ ఇంకేదో కోర్టు నుంచి ఇంకా కస్టమర్ నుంచి ఏదో న్యూసెన్స్ క్రియేట్ చేసినట్టుగా చేసి ఒక లీగల్గా వాళ్ళు డిఐ గారిని, గౌరవమైన డిఐ గారిని, గౌరవనీయమైనటువంటి ఏడీ గారిని రాకుండా అడ్డుకోవడం జరిగింది. మళ్ళీ దీనికి సంబంధించి ఏడీ గారికి మరి వస్తా అని చెప్పి ఎందుకు రాలేదని చెప్పేసి మేము హైకోర్టును అప్రోచ్ అయితే ఏడీ గారి మీద కూడా కంటెంప్ట్ అనేది కేసు ఫైల్ అనేది కావడం జరిగింది. రెండో విషయం ఏంటంటే ఈ విధంగా మీరు నిమ్మక్క నీరెత్తినట్టుగా డిటిసిపి అధికారులు ఇట్లాగే ఉంటే ప్రజలకు డిటిసిపి మీద నమ్మకం పోతుంది. మీరు అర్జెంటుగా డిటిసిపి లేఅవుట్ ఇది ఏదైతే అక్రమంగా ఇల్లీగల్ చేయడం జరుగుతుందో దీన్ని వెంటనే క్యాన్సిల్ చేయాల్సిందిగా.
సన్నాఫ్ గంగోజీ, మా సొంత ఊరు చెట్కూరు. నేను ఇక్కడ 2022లో ల్యాండ్ కొన్నాను. బటర్ఫ్లై దగ్గర వాళ్ళు కొన్నాను. వాళ్ళు ఏం చేసిరంటే మేము వచ్చినప్పుడు అంతా మాకు అమ్మిన అతను చూపించిండు. ఇక్కడ నుండి అందుకే ఆ పచ్చ గుర్తు మేమే పెట్టినాం. అక్కడ అటు నుంచి అక్కడ వరకు పోయినాము. అటు నుంచి మొత్తం చూపించిండు. చూపించినప్పుడు మీరు ఇక్కడ లేదని చెప్పిండు. మేము ఎస్ఐని తీసుకొచ్చినాము. ఎస్ఐ ఇదంతా వీడియో తీసుకోవడం జరిగింది. అప్పుడు ఎస్ఐ పేరు పేరు ఉండే బలరాం సార్ ఉన్నాడు.
బాలరామ్.
ఇదంతా వీడియో తీసుకోవడం జరిగింది. అప్పుడు ఈ ప్లేన్ ల్యాండ్, సీసీ రోడ్ కూడా లేదు.
ఆ వీడియో కూడా ఉంది.
వీడియో కూడా ఉంది. ఆ సార్ దగ్గర ఉంది, మా దగ్గర కూడా ఉంది. ఆయన ఏమైందంటే వాళ్ళు మీది కాదని వాళ్ళు బటర్ఫ్లై వాళ్ళు వచ్చారు. మాది ఎట్లా కాదని మేము ఎంఆర్ఓ దగ్గర పోయినాము. ఎంఆర్ఓ సర్వే చేసిండు. ఎంఆర్ఓ ఏమన్నారు, కలెక్టర్ ఆఫీస్కి ఏడీ సర్వే పెట్టమన్నారు. అక్కడ ఏడీ సర్వే పెట్టినాము. ఏడీ సర్వే వచ్చి ఏం చెప్పిండు, ఇది కబ్జాలో ఉంది బాబు అని చెప్పిండు. మరి మా ల్యాండ్ మాకు కావాలి సార్ అని చెప్పినాము. పోలీసుల తనకు పోయడము, మున్సిపాలిటీల దగ్గర పోయినాము. వాళ్ళు ఏమన్నారు, ఇది సివిల్ మ్యాటర్, మేము ఎంట్రీ కావద్దు, మీరు పోయి కోర్టులో తెచ్చుకోండి అన్నారు. మేము కోర్టుకు పోవడం జరిగింది. కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోవడం కూడా జరిగింది. జరిగినాక ఏమైంది, మేము మొన్న వచ్చినాము, నిన్న ఇది చూసి.
నాది కరకల్పాడు. ఈ ఆమన్గల్ మున్సిపల్ శివార్లో మేము భూమి ల్యాండ్ కొన్నాము. ఈ ల్యాండ్ సర్వే నెంబర్ 31, అందులో 17 ఎకరాల 6 గుంటలు ఉన్నది. బటర్ఫ్లై సిటీ వాళ్ళు 13 ఎకరాల 37 గుంటలు కొన్నారు. 3 ఎకరాల 9 గుంటలు మా భూమి. ఈ భూమి కొనేటప్పుడు ఆమన్గల్ మండల్ సర్వేతో రిపోర్ట్ చేసిన తర్వాతనే మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం 2023లో. తర్వాత వీళ్ళు భయభ్రాంతులు చేసేసి ఈ ల్యాండ్ మా వెంచర్ అయ్యింది, అది అయిందని వాళ్ళు డిటీసీపీ తానా అన్ని దొంగ సర్టిఫికెట్లు తెచ్చి మా ల్యాండ్ని కబ్జా చేసి ఇలా మున్సిపాలిటీకి ఇవ్వడం జరిగింది. కొన్ని ప్లాట్లు ఇవ్వడం జరిగింది. భయభ్రాంతులు చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే చాలా ఇంకా మా అన్ని సంస్థలు మా హ్యాండ్ వార్లు ఉంది, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు, భయభ్రాంతులు చేస్తున్నారు. ఇప్పుడు ఈ రోజు కూడా మేము ఉన్నత న్యాయస్థానానికి పోయి మేము ఆర్డర్ కాపీ తీసుకొని వస్తే కూడా ఇగో ఇదే రంగారెడ్డి జిల్లా సర్వే చేసి దీన్ని ఏడీగా సర్వే చేసి డిమార్టేషన్ చేసి మా భాగాలు కూడా చూపించారు. చూపించిన తర్వాత మేము కడీలు నాటుకుందామంటే మమ్మల్ని రాణిస్తలేరు. వాళ్ళే కంటైనర్ దింపుతున్నారు, వాళ్ళే అన్ని రకాల పనులు చేసి మున్సిపాలిటీకి అప్పచెప్పారు. ఏం చేసుకుంటారో చేసుకోపోరు మీరు అని చెప్తున్నారు. మేము ఏం చేయాలి ఇంకా మీరే చెప్పండి సార్, న్యాయం చేయాలి మాకు.